మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అన్న వార్త మందుబాబులకు బ్యాడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటా బ్యాడ్ న్యూస్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపులో భాగంగా రేపు నియోజకవర్గంలోని అన్ని లిక్కర్ షాపులు బంద్ ఉంటున్నాయి. ఇది వైన్స్, బార్లు, కళ్ళు కాంపౌండ్లు కూడా వర్తిస్తుంది. నవంబర్ పదకొండవ తేదీ మంగళవారం జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉప ఎన్నికలైతే నిర్వహించారు. ఈ ఉప ఎన్నికలకు సంబంధించిన ఓట్ల లెక్కింపు రేపు నవంబర్ పద్నాలుగవ తేదీ శుక్రవారం జరగనుంది. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని కళ్ళు కాంపౌండ్లు, వైన్స్, బార్లు కూడా మూసివేయనున్నారు. రేపు ఉదయం ఓట్ల లెక్కింపు నుంచి సాయంత్రం వరకు అయితే బంద్ ఉండనున్నాయి. యూసఫ్గూడలోని కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి స్టేడియంలో కౌంటింగ్ ప్రక్రియ ఉన్నందుకు ఆ పరిసర ప్రాంతాల్లో నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉంటుందని కూడా అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఓట్ల లెక్కింపు ముగింపు ముగిసే వరకే వైన్ షాపులు తెరుచుకోవని కూడా అధికారులు అయితే నిర్ధారించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆకస్మిక మరణంతో ఈ నియోజకవర్గంలో ఉప ఎన్నిక నిర్వహించారు. ఇక బీఆర్ఎస్ నుంచి ఆయన సతీమణి మాగంటి సునీత బరిలోకి దిగగా, కాంగ్రెస్ నుంచి స్థానిక నేత నవీన్ యాదవ్ పోటీ చేస్తున్నారు. ఇక బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి ఉన్నారు. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం నాలుగు లక్షల ఓటర్లకు ఉండగా అందులో పురుషులు రెండు లక్షల పైన, మహిళలకు మహిళలు లక్ష తొంభై రెండు వేల పైన మంది ఉన్నారు. అయితే ఇక ఒక లక్ష తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒకటి ఓట్లు మాత్రమే పోలయ్యాయి. ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుందో చూడాలి. ఇది ఫ్రెండ్స్, thanks for watching.